పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక.
పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక.
క్రీస్తునందు ప్రియులారా, ఈ సమయంలో
క్రీస్తునందు ప్రియులారా, ఈ సమయంలో
ప్రార్థన చేసుకొని
ప్రార్థన చేసుకొని
ఈ విజ్ఞాపన స్తుతి కార్యక్రమమును ప్రారంభించుదాము.
ఈ విజ్ఞాపన స్తుతి కార్యక్రమమును ప్రారంభించుదాము.
దయచేసి కూడి వచ్చిన వారందరూ కూడా తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం.
దయచేసి దయచేసి కూడి వచ్చిన వారందరూ కూడా తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
సర్వోన్నతుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
సర్వోన్నతుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆది సంభూతుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
ఆది సంభూతుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
అల్ఫా ఓమేగయున్న తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
అల్ఫా ఓమేగయున్న తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
జీవాధిపతి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
జీవాధిపతి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వేల్పులలో నీ వంటి ఘనుడు ఈ భూమి మీద ఏ ఒక్కరూ లేరయ్యా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వేల్పులలో నీ వంటి ఘనుడు ఈ భూమి మీద ఏ ఒక్కరూ లేరయ్యా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆరాధనకు యోగ్యుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆరాధనకు యోగ్యుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవదూతల చేత నిత్యము కొనియాడబడుతున్న తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
దేవదూతల చేత నిత్యము కొనియాడబడుతున్న తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
ఆకాశ గగనానికి భయపడకుండా అనుదినము కాపాడుచున్న తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రముగా జరిగించున్నట్లు స్తోత్రించెదము.
ఆకాశ దేనికి భయపడకుండా అనుదినము కాపాడుచున్న తండ్రి నీకు స్తోత్రం, ఆశీర్వాదకరంగా జరిగించినట్లు స్తోత్రించెదము.
స్తోత్రం. స్తోత్ర ప్రార్థన అంతటిని దీవెనకరముగా మహిమకరంగా జరిగించి మీ నామానికి ఘనత తెచ్చుకోమని.
సాయంకాలం ప్రార్థన అంతటిని దీవెనకరముగా మహిమకరంగా జరిగించి మీ నామానికి ఘనత తెచ్చు.
మనసే మందిరమాయే, దిలో దీపము నీవే, నిన్నా శాశ్వతమైన పరిశుద్ధమైన పొదర్ చరితం విమలమైన నీరుధిరం పోయే నీ దయలో సంబరమైన వాగ్దానములతో మమ తెలవంతెన దాటించి మహిమలో స్థానమిచ్చితివి.
మనసే మందిరమాయే, నాదిలో దీపము శాశ్వతమైన పరిశుద్ధమైన చరితం విమలమైన నీరుధిరం పోయే దయలో సంబరమైన వాగ్దానము మమతల వంతెన దాటించి మహిమలో స్థానమిచ్చితివి.
అయినా పరిశుద్ధమైన పొదరిల్లు తో ప్రకాశింపచేయుదువు ప్రేమే.
శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్ మాటతో ప్రకాశింపచేయుదు. Praise the Lord, praise the Lord, praise the దేవుని సన్నిధిలో ప్రార్థించుదాం ప్రియులారా.
దేవుని సన్నిధిలో ప్రార్థించుదాం ప్రియులారా. ప్రార్థనలు, అలాగే ప్రభు బల్లారాధనకు ముందు మూడు దినముల శుద్ధీకరణ కూడికలు, ప్రతి బుధవారము.
ఉపవాస ప్రార్థనలు, అలాగే ప్రభు బల్లారాధనకు ముందు మూడు దినముల శుద్ధీకరణ కూడికలు, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తుడా, ఆది సంభూతుడా, నిరంతర కూడా దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
సర్వోన్నతుడా, సర్వశక్తుడా, ఆది సంభూతుడా, నిరంతర స్తోత్రార్హుడా, నీ ఘనవందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతినిత్యము నీ పాదాల దగ్గర ప్రార్థించే కృప దయ ఉండి అయా యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి ప్రార్థిస్తూ వచ్చాడు.
ప్రతి నిత్యము నీ పాదాల దగ్గర మోకాళ్ళ మీద ఉండి అయా యెరూషలేము కిటికీలు తెరిచి ప్రార్థిస్తూ వచ్చాడు.
మేము కూడా నిత్యము మా మదిలో స్థిరపరచుమని ప్రార్థిస్తున్న మీకు స్తోత్రాలు.
యెరూషలేము గూర్చి మా మదిలో మా ప్రార్థిస్తున్న మీకు స్తోత్రాలు.
ఇవ్వకుండా ఎందరినైతే ఆటంకపరుస్తున్నాడో అంధకార దురాత్మ శక్తుల సమూ పరిచర్యలో నియామక కూటములు జరుగునట్లుగా కృప చూపమని ప్రార్థన చేస్తున్న యథార్థవంతుల ప్రార్థన ఆయనకి ఆనందకరమని అయా మీ వాక్యములో రాయబడి ఉంది తండ్రి, మీకు స్తోత్రాలు.
కూర్చొనివ్వకుండా ఎందరినైతే ఆటంకపరుస్తున్నాడో అంధకార దురాత్మ జరుగునట్లు పరిచర్యలో నియామక కూటములు జరుగునట్లుగా కృప చూపమని అంగీకరించును. యథార్థవంతుల ప్రార్థన ఆయనకి ఆనందకరమని అయా మీ వాక్యంలో రాయబడి ఉంది తండ్రి, మీకు స్తోత్ర అరుణోదయకాల అయా స్తోత్ర బలి కూడా జరగడానికి కృపనివ్వండి నాయన, మీకు స్తోత్రాలు మాకు దయచేయండి.
యథార్థకాల అయా స్తోత్ర బలి కూడా జరగడానికి కృపనివ్వండి నాయన, మీకు స్తోత్రాలు. అయా వీకు పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు స్తోత్రాలు.
పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు స్తోత్రాలు.
మీ అభిషేకం మా పైన దిగివచ్చునుగా.
మీ అభిషేకం నిత్యము మీ పాదముల యొద్ద ప్రార్థించడానికి కృపనివ్వండి.
పాదముల యొద్ద ప్రార్థించడానికి కృపనివ్వండి. నిత్యము మీ సన్నిధిలో గోజాడే ఆత్మని మీరు మాకు దయచేయండి నాయన.
నిత్యము మీ సన్నిధిలో గోజాడే ఆత్మ మీరు మాకు దేవుడు నిశ్చయంగా మన ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రించెదము.
నిశ్చయంగా మన ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రించెదము. స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
వారు ఎందరో ఉన్నారు.
వాక్యాన్ని చాటిస్తున్న వారు ఎందరో ఉన్నారు.
దేవుడు వారితో ఆయన స్వరాన్ని ఆయన ముఖ ఎంతోమంది దైవజనులు చేస్తున్నారు.
దేవుడు వారితో దేవుడు ఆయన స్వరాన్ని వేదికలను ఎంతో ఎంతో మంది దైవజనులు చేస్తున్నారు.
ఏది ఏమైనా నిజమైన దేవుడు ఎవరో వారి మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
ఏది ఏమైనా నిజమైన దేవుడు మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
ఈ రాత్రికాల సమయంలో ఎవరు దేవుడు కాదు అని, ఇదంతా ఒక బూటకమని అన్య మతంలోను చేరి కొంతమంది మాట్లాడమని ప్రార్థిస్తున్నాను.
ఈ రాత్రికాల సమయం ఇది నిజమైన దేవుడు కాదు అని, ఇదంతా ఒక బూటకమని అన్య మతంలోను చేరి వారితో మాట్లాడమని ప్రార్థిస్తున్నాను.
మీకు వందనాలు స్తోత్రాలు.
మీకు వందనాలు స్తోత్రాలు.
అయా మీకు వందనాలు. ప్రవీణ్ అనే అన్య మతంలో ప్రభా మరలా అయా ప్రచారం చేస్తూ క్రైస్తవుల పైన ఇదొక దొంగ బూటకముంటున్నాను.
అయా మీకు వందనాలు. విగ్రహారాధనలో అన్య మతంలో ప్రభా మరలా అయా ప్రచారం చేస్తూ క్రైస్తవుల పైన ఇదొక దొంగ ప్రార్థన చేస్తున్నాను.
క్రైస్తవుల పైన విరుచుకుపడుతున్నటువంటి అయా తండ్రి ఎవరైతే విరోధంగా లేస్తున్న వారితో మీరు ప్రార్థిస్తున్నాను అయ్యా.
క్రైస్తవుల పైన విరుచుకుపడుతున్నటువంటి అయా తండ్రి ఎవరైతే విరోధంగా వారికి కనపరచమని ప్రార్థిస్తున్నానయ్యా.
సర్వశక్తిమంతుడా, సర్వలోకానికి అయా నీవు ప్రాణం పెట్టినటువంటి సజాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
సర్వశక్తిమంతుడా, సర్వలోకానికి అయా నీవు ప్రాణం అయా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
కొందరైతే భిన్నమైన బోధలు చేస్తే క్రైస్తవాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు నాయన.
కొందరైతే భిన్నమైన బోధలు చేస్తే క్రైస్తవాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
అయా దుర్ ఈ రాత్రి వారిని దర్శించండి నాయన.
ఈ రాత్రి వారిని దర్శించండి నాయన.
తప్పిపోయిన కుమారుణ్ణి ఏ విధంగా అయితే నీ వైపుకు ఆకర్షించుకు వారు లోకంలో కలిసిపోయిన వారు, మరలా అన్య మతంలో కలిసిపోయిన వారు, దేవా వారితో మాట్లాడి వారిని మరలా వారిని రక్షణలోకి దేవుడు నడిపించినట్లుగా స్తోత్రించెదము.
తప్పిపోయిన కుమారుని ఏ విధంగా అయితే నీ వైపు అయా పడిపోయిన వారు లోకంలో కలిసిపోయిన వారు, మరలా అన్య మతంలో కలిసిపోయిన వారు, దేవా వారితో మాట్లాడి దేవుడు మాట్లాడి వారిని రక్షణలోకి దేవుడు నడిపించినట్లుగా స్తోత్రించెదము స్తోత్రించెదము.
స్తోత్రం. సన్నిధికి నడిపించాలి.
ఆయన సన్నిధికి నడిపించాలి.
ఎవరైతే రోగులుగా ఉన్నారో, ఎవరైతే జ్వరాలతో బాధపడుతున్నారో, ముళ్ళును విరిచినవాడా, మరణాన్ని జయించినవాడా, నీవు పొందిన దెబ్బల చేత స్వస్థత కలిగిలో ఉన్న రాళ్లతో బాధపడే వారిని స్వస్థపరచబోతున్నావు.
ఎవరైతే రోగులుగా ఉన్నారో, ఎవరైతే జ్వరాలతో బాధ మరణం ముళ్ళును విరిచిన వాడా, మరణాన్ని జయించిన వాడా, నీవు పొందిన దెబ్బల పోతున్నావు. కిడ్నీలో ఉన్న రాళ్లతో బాధపడేవారిని స్వస్థపరచబోతున్నావు.
రాఫాకి యేసుక్రీస్తు నామములో పరిపూర్ణంగా కానీ ప్రార్థిస్తున్నాను.
రాఫాకి యేసుక్రీస్తు నామములో నడిపించుదువుగాక అని ప్రార్థిస్తున్నాను.
అయా మీ సన్నిధిలో మీరు దర్శించినందుకు దేవా స్తోత్ర.
అయా మీ సన్నిధిలో మీరు దర్శించినందుకు ఈ రాత్రి ఈ రాత్రి ఈ రాత్రి రోగులైన వారిని క్యాన్సర్తో బాధపడేవారు, థైరాయిడ్ వ్యాధితో బాధపడేవారు, ఎవరైతే రోగులుగా ఉన్నారో, ఎవరైతే వ్యాధిగ్రస్తులుగా వేడుకొనుచున్నాము తండ్రి.
రాత్రి ఈ రాత్రి రోగులైన వారిని ముట్టండి నాయన. వ్యాధివారు, థైరాయిడ్ వ్యాధితో బాధపడేవారు ఎవరైతే రోగులుగా ఉన్నారో, ఎవరైతే వ్యాధిగ్రస్తులుగా ఉన్నారో ప్రభు నిశ్చయముగా రోగులైన వారిని దేవుడు స్వస్థపరిచినందుకై స్తోత్రించెదము.
నిశ్చయముగా రోగులైన వారిని దేవుడు స్వస్థపరిచినందుకై స్తోత్రించెదము.
స్తోత్ర. Praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
అలాగే ప్రార్థన చేద్దాం ప్రియులారా.
అలాగే ప్రార్థన చేద్దాం
వారం వారం సంఘములో బాప్తిసాలు పొందేటట్లుగా మనం ప్రార్థన చేద్దాం.
వారం వారం సంఘంలో బాప్తిసాలు పొందేటట్లుగా మనం ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, ఈ ధనంబడు కాలనీ అంత మార్చబడునుగాక, విద్యానగర్ కాలనీ అంత మార్చబడునుగాక.
అయ్యా అయ్యా కాలనీ అంత మార్చబడును గాక, విద్యానగర్ కాలనీ అంత మార్చబడును
జగ్గయ్య అయా పాపములో శాపములో మునిగిపోయిన వారిని రక్షించండి.
అయా పాపములో శాపములో మునిగిపోయిన వారిని రక్షించండి.
విగ్రహారాధనలో ఉన్న దురాత్మ చిల్లంగి మంత్ర శుద్ర శక్తుల ప్రభావం నుండి ప్రజలు మార్పు చెందుదురుగాక.
చీకటి శక్తులు, దురాత్మ చెల్లంగి మంత్ర శుద్ర శక్తుల ప్రభావం నుండి ప్రజలు మార్పు చెందుదురుగాక.
అయ్యా నీకు మందిరానికి రావాలి, రావాలి.
ప్రజలు మందిరానికి మందిరానికి రావాలి రావాలి.
అయ్యా నీకు వందనాలు. యాభై వేల మంది ప్రజలు యాభై వేల మంది ప్రజలు వచ్చారు తండ్రి.
యాభై ప్రజలు వచ్చారయ్యా, యాభై వేల మంది ప్రజలు వచ్చారు తండ్రి.
మందిరానికి యాభై వేల మంది ప్రజలు తీసుకొచ్చావు అయా.
మందిరానికి యాభై వేల మంది ప్రజలు చేద్దాం ప్రియులారా.
యవనస్తులైన పిల్లలు
యవనస్తులైన పిల్లలు లోకంలో చిక్కుకొని నశించిపోతున్నారు.
లోసించిపోతున్నారు. దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడులాగున ప్రార్థన చేద్దాం.
దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడులాగున జాతికి అయా అలవాటైపోతున్నారు, ప్రేమ అనే వ్యామోహాల్లో చిక్కుకొని నశించిపోతున్నారు.
అయా అలవాటైపోతున్నారు, ప్రేమ అనే వ్యామోహాల్లో చిక్కుకొని నశించిపోతున్నారు.
పొందాలి పొందాలి.
అయా నీకు వందనాలు.
అయా నీకు వందనాలు.
చేతి పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు అయా దీవించడంలో తీరాలి.
చేతి పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు యేసునామములో తీరాలి.
నిశ్చయంగా దేవుడి ప్రార్థన ఆలకించాలి.
నిశ్చయంగా దేవుడి ప్రార్థన ఆలకించాలి.
దేవాని ఆశీర్వాద సమృద్ధి కష్టార్జితం చేతి నిండా రావాలి.
చేతి నిండా రావాలి, సమృద్ధి కష్టార్జితం చేతి నిండా రావాలి, చేతి నిండా రావాలి.
యేసు నామం దేవుడు అభిషేకించి కడవరి కాలంలో వాడుకోవాలి.
దైవజనులను దేవుడు అభిషేకించి కడవరి కాలంలో వాడుకోవాలి.
దైవజనులందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వాలి.
మంచి దైవజనుల అవసరాలు తీరాలి నాయన.
అవసరాలు తీరాలి నాయన. సేవకుల అవసరాలు తీర్చబడేటట్లు చేయండి నాయన.
సేవకుల అవసరాలు తీర్చబడేటట్లు చేయండి నాయన.
సేవకుల అవసరాలు తీరండి నాయన.
సేవకులు తీర్చండి నాయన.
సేవకుల అవసరాలు సమృద్ధిగా తీరాలి.
సేవకుల అవసరాలు సమృద్ధిగా తీరాలి.
సేవకుల అవసరాలు సమృద్ధిగా తీరా ఆరోగ్యంతో నింపబడాలి, అభిషేకముతో నింపబడాలి.
సేవకుల అవసరాలు దైవజనులు ఆరోగ్యంతో నింపబడాలి, అభిషేకముతో నింపబడాలి.
ప్రతి దాసుడు పరిచర్యలు బహుబలముగా వాడ జనులు కాపాడబడుదురుగాక.
ప్రతి దాసుడు పరిచర్యలో దైవజనులు కాపాడబడుదురుగాక.
దైవజనులకు ఏడంతల అభిషేకము దైవ ఏడంతల కాక ఒక్కొక్క దాసుని నోట మహిమ గల సువార్త ఉండునుగాక ఉండునుగాక.
దైవజనులకు ఏడంతల అభిషేకం సువార్త ఉండునుగాక. ఒక్కొక్క దాసుని నోట మహిమగల సువార్త ఉండునుగాక ఉండునుగాక.
అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలయ్యా ప్రభువా.
అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు.
ఆయన అభిషేకముతో నింపండి ప్రభువా.
నింపండి నాయన, నింపండి అభిషేకంతో నింపండి ప్రభువా.
ప్రతి దాసుని ఏడంతల ఆత్మచేత నింపుదువుగాక.
ప్రతి దాసుని ఏడంతల ఆత్మచేత నింపుదువుగాక వేడుకొనుచున్నాము తండ్రి.
ప్రతి దాసుని తండ్రి. నిశ్చయంగా దేవుడు మన ప్రార్థన ఆలకించి సేవకులకు ఆ దేవుడు ఏడంతల అభిషేకం ఇచ్చి దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించినట్లుగా ప్రార్థన చేద్దాం.
నిశ్చయంగా దేవుడు మన ప్రార్థన ఆలకించి సేవకులకు ఆ దేవుడు ఏడంతల సేవకులకు దేవుడు జరిగించినట్లుగా ప్రార్థన చేద్దాం.
మహోన్నతుడా, సర్వాధికారి, దివ్యత అయా మీ దాసులను క్షేమంగా నడిపించండి.
మహోన్నతుడా, కూడిన ప్రభువా, అయా మీ దాసులను క్షేమంగా నడిపించండి.
దైవజనులు మా ఆత్మీయ నాయకులు వినే మాథ్యూసాయి గారిని బట్టి స్తోత్రాలు తీర్చండి అయ్యా.
దైవజనులు మా ఆత్మీయ నాయకులు వినయ్ మాథ్యూ గారిని సేవకుల అవసరాలు తీర్చండి అయ్యా.
సేవకుల అవసరాలు తీరాలయ్యా.
సేవకుల అవసరాలు తీరాలయ్యా.
దైవజనుల అవసరాలు తీరాలయ్యా.
దైవజనుల అవసరాలు తీరాలయ్యా.
దైవజనుల అవసరాలు తీరాలయ్యా.
దైవజనుల అవసరాలు తీరాలయ్యా.
స్తోత్రాలు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని లేఖన భాగాన్ని చదువుకుందాం.
పరిశుద్ధ గ్రంథమైన ఓ చక్కని లేఖన భాగాన్ని చదువుకుందాం.
అపోస్తుల కార్యము రెండవ అధ్యాయం.
అపోస్తుల కార్యము.
ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువారందరూ రక్షణ.
అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువారందరూ.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువారు మీరు రక్షణ పొందుదురు అని మార్కు సువార్త పదహారవ అధ్యాయములో పదహారవ వాక్యం.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు నామమును బట్టి ప్రార్థన అప్పుడు మీరు రక్షణ పొందుదురు అని మార్కు సువార్త పదహారవ అధ్యాయంలో రక్షింపబడును.
బ్యాప్టిజము దగ్గరే చాలామంది ప్రార్థన చేయటం అనేది ప్రారంభిస్తారు.
బ్యాప్టిజము దగ్గర ఎప్పుడో ప్రార్థన చేయటం అనేది ప్రారంభిస్తారు.
ప్రియమైన సహోదరి సహోదరులారా,
ప్రియమైన సహోదరు వ్రాయబడి ఉంది.
ప్రార్థన జీవితము
ప్రార్థన జీవితము
ప్రభువుని ఎరిగిన వారు అవసరం,
ప్రభు అవసరం,
మన అవసరం కాదు.
మన అవసరం కాదు, మన అవసరం కాదు.
ప్రియమైన దానియేలు అనుదినము ముమ్మారు ప్రార్థిస్తూ వచ్చాడు.
దానియేలు దానియేలు అనుదినము ముమ్మారు ప్రార్థిస్తూ వచ్చాడు.
వాస్తవం,
సంగతి వాస్తవం వాస్తవం ప్రభుతో గడపడం అనేది చాలా మంది చాలా మంది నిర్లక్ష్యము నిరంతర స్తోత్రార్హుడైన దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ప్రభు సన్నిధిలో పరిశుద్ధ నామమును బట్టి ఈ మాటలను తెలియచేస్తున్నాను ప్రియులారా.
ప్రభుతో గడపటం అనేది చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. స్తోత్రార్హుడైన దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ప్రభు సన్నిధిలో ప్రయాణం చేయండి. మమ్మను బట్టి మీకు ఈ మాటలను తెలియచేస్తున్నాను ప్రియులారా. కనుక దేవుని దేవుని సన్నిధిలో ఒక్కొక్కరుగా ప్రార్థించండి.
సభ్యులుగా కూర్చుని దేవుని సన్నిధిలో ఒక్కొక్కరుగా ప్రార్థించండి ప్రార్థించండి ప్రార్థన చేయటం ప్రార్థన చేయటం ప్రారంభించాడు.
ప్రారంభించాడు. బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరూ కూడా వెను వెంటనే ప్రార్థన రేవు దగ్గర తనతో కూడా పనివారిని, పని దాసులని, దాసులు అందరిని అందరిని దాటించి ప్రభు నామములో ప్రార్థించాలి.
బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరు కూడా వెను వెంటనే రేవు దగ్గర తనతో కూడా పని వారిని పని దాసులని దాసులు ఉదయించబోతున్నాడు. ప్రభు నామములో ప్రార్థించాలి, ప్రభు నామములో ప్రార్థన చేయు వారు రక్షించబడుదురు.
ప్రభు నామములో ప్రార్థన చేయు వారందరూ రక్షించబడుతూ. కనుక దేవుని సన్నిధిలో ఈ మాటలు మీ జీవితాల్లో నా దేవుడు ఫలభరితంగా మార్చును.
కనుక దేవుని సన్నిధిలో ఈ మాటలు మీ జీవితాల్లో నా దేవుడు అయా, మీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం అయా, అయా, ఈ వర్షాల కారణాన్ని బట్టి మీ నామములో కృప చూపండి నాయన, ఆర్థికంగా సహాయం చేయాలి తండ్రి, పరచండి నాయన.
మీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం అయ్యా, ఈ వర్షాల కారణాన్ని బట్టి కొన్ని ప్రాప చూపండి నాయన, ఆర్థికంగా సహాయం చేయాలి తండ్రి. ఈ సమయంలో హోసా మినిస్ట్రీ పరిచర్యలో ఉన్న దైవజనుల కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నా.
ఈ సమయంలో హోసా మినిస్ట్రీ పరిచర్యలో ఉన్న దైవజనుల కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నా.
దైవజనులు మోజెస్ పాస్టర్ గారి కుటుంబాన్ని, ఆ పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకోండి.
దైవజనుల మోజెస్ పాస్టర్ గారి కుటుంబాన్ని, ఆ పరిచర్యను మీరు జ్ఞాపకం క్షేమాన్ని దయచేయండి.
క్షేమాన్ని దయచేయండి. మాకు అనుగ్రహించిన సంఘమంతా క్షేమంగా ఉండునుగాక.
మాకు అనుగ్రహించిన సంఘమంతా క్షేమంగా ఉండునుగాక. స్తోత్రం, స్తోత్రం.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరున్న సమస్తమైన పరిశుద్ధ.
నా ప్రాణమా యెహోవాను నా